Next C M ఎవరు?
నెక్స్ట్ సీఎం జగన్ అవడని అందరూ చెప్తున్నారు. ఈ జనసేన తెలుగుదేశం కలిపి అయ్యేది మాత్రమే అవుతుంది. ఎందుకంటారేమో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అని చెప్పి అన్నారు, కానీ అన్నిట్లోనూ డెవలప్మెంట్ జరిగింది. ఏడు రూపాయలు ఇచ్చే రేషన్ షాపులో పంచదార డెవలప్ చేసి పది రూపాయలు చేశారు, పదిహేడు రూపాయలు చేశారు. అరవై రూపాయలు ఇచ్చే నూనె ప్యాకెట్ ఏమో నూట నూట ఇరవై రూపాయలు చేశారు. నెక్స్ట్ కరెంటు నూట యాభై రూపాయలు కట్టేవాళ్ళు నాలుగు వందల రూపాయలు డెవలప్మెంట్ అయింది. ఇటువంటి డెవలప్మెంట్లన్నీ రేట్లు డెవలప్మెంట్లు అయినాయి. ఇవన్నీ డెవలప్మెంట్ మాత్రం పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఏమీ డెవలప్మెంట్ కాలేదు. నెక్స్ట్ అంటే నిరుద్యోగులు ఉన్న సంఖ్య ఇంకా పెరిగిందే తప్ప ఎవరికి తగ్గలేదు. ఏ విధంగా చూసినా సరే చాలా అధోగతి పాలైంది మన ఆంధ్రప్రదేశ్. అప్పులు అంటారా, తీసుకురావచ్చు, అప్పులు తీసుకురావచ్చు, కానీ సంక్షేమానికి పెట్టాలి తప్ప వాళ్ళకి పంచిపెట్టడానికి మాత్రం పెట్టకూడదు అప్పులు ఎప్పుడును. సంక్షేమానికి నుంచి నిధులు సమకూర్చుకొని తర్వాత ఎవరికన్నా ఏమన్నా పదివేలు ఇరవై వేలు ఇచ్చారంటే ఇవ్వచ్చు. మనకి సోర్సెస్ లేవు, వచ్చే సోర్సెస్ ఏమీ లేవు, కానీ పంచిపెట్టడం మాత్రం ఎక్కువైపోయింది. జనాలందరూ తీసుకుంటున్న వాళ్ళు తీసుకుంటున్నారు, వేసే వాళ్ళకి వేస్తారు.